హాయ్ హలో అందరికీ good morning. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది నేను స్వయంగా నా చేతులతో తయారు చేసినటువంటి పూసల పట్టీలు. ఈ పూసల పట్టీలని నేను చదువుకునేటప్పుడు వీటిని తయారు చేసుకున్నాను. మా క్లాస్మేట్ ఒక ఆమె ఇలాంటి పట్టీలు వేరే మోడల్లో పెట్టుకుందనమాట. నాకు చాలా బాగా అనిపించేశాయి. నేను కూడా తయారు చేద్దాం అనుకున్నాను. నేను తనని ఎలా తయారు చేయాలి ఏంటి అని నేనేం అడగలేదు. కానీ ఈ మోడల్ డిజైన్ చూస్తుంటే నాకు కొంచెం ఇంతకుముందే అవగాహన ఉండేది. నేను టైలరింగ్ చేసేదాన్ని కదా, ఎంబ్రాయిడింగ్ కూడా తెలుసు కాబట్టి కొంచెం అవగాహన ఉంది. అందుకని చెప్పేసి ఈ పట్టీలు తయారు చేయడం కోసం నేను తన దగ్గర మెటీరియల్ ఎక్కడ తీసుకున్నామని చెప్పేసి అడిగాను. ఈ కొండీలు హుక్స్ పెడతారు కదా, ఆ హుక్స్ అవి ఎక్కడ తీసుకున్నావు, ఎలా అల్లినావు అని చెప్పేసి ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మాత్రం తీసుకున్నాను. ఇవి అల్లడానికి 2 సూదులు కావాలి, చాలా సన్నటి సూదులు ఈ పూసలలో దూరడానికి. దారం ఏమో మనం పట్టాలు కుట్టే దారం ఉంటుందిగా, అలాంటి నూలు దారం, పలసగానే ఉంటుంది దారం పోగు, కానీ చాలా గట్టిగా ఉంటుంది. అలాంటి దారం తీసుకున్నాను. ఈ 2 రకాల పూసలు తీసుకున్నాను. మన కాలుకి ఎంత అయితే సైజు కావాలో అంత సైజు వచ్చే వరకు పైన ఫస్ట్ వైట్ కలర్లో ఉన్నదాన్ని అల్లుకుంటాం మనం. అది వైట్ కలర్లో ఉన్నదాన్ని అల్లిన తర్వాత మనం అటు సైడు ఇటు సైడు హుక్స్ ఫిట్ చేసుకుని కాల్చుకుంటాము. ఆ వైర్ అనేది ఊడిపోకుండా ఉండడం కోసం అటు ఇటు మనం వేడితో ఇలా కాల్చేసి తర్వాత కింది నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ పెద్దగా, తర్వాత చిన్న చిన్నగా అట్లా తగ్గిపోతూ మళ్ళీ పెరుగుతూ ఇట్లా ఒక షేప్లో, ఒక ట్రయాంగిల్ షేప్ కిందంగా కనిపించేటట్టుగా ఇలా ఇది కూడా మనకు నచ్చినట్టుగా ఎన్ని పొరలు మనకు పొడుగు ఉండాలి, ఎన్ని పొరలు మనకు పొట్టిగా ఉండాలి. మిడిల్లో ఒక పొర పొడుగుండి మిగిలిన అటు ఇటు తగ్గుతూ తగ్గుతూ ఒక పూస మందం తగ్గించుకుంటూ అలా పెంచుకుంటూ పోవాలన్నమాట. ఇది నేను స్వయంగా అయితే తయారు చేసుకున్నాను. ఎన్ని రోజులు పట్టింది అనేది నాకైతే ఐడియా లేదు, కానీ ఇవి తయారు చేసి నేనైతే 10 ఇయర్స్ ఎబోనే అయిపోయింది. ఈ పట్టీలు ఇంకా చెక్కు చెదరలేదు, అలాగే ఉన్నాయి. వీటికి తుప్పు పట్టడం లాంటిది అయితే సమస్య అయితే ఉండదు. ఇవి ఖరాబ్ అవుతాయి అనేది కూడా ఉండదు. ఇలా కలిపేసి ఏదో ఒక డబ్బాలో అయితే వేసేస్తాను. మా పిల్లలకి ఎక్కువగా రాధమ్మ, గోపికమ్మ, ఈ కృష్ణయ్య ఇలా తయారు చేసినప్పుడు వీటిని చేతులకి ఇలా పెట్టేస్తూ వాళ్ళకి తయారు చేసేదాన్ని. నేను చాలా తక్కువ టైమ్సే పెట్టుకున్నాను ఇవి. ఇలాంటి కలర్ అంటే నాకు చాలా ఇష్టం. శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, టాప్స్ కానీ ఏవైనా నాకు ఈ నీలిరంగు కలర్లో తీసుకోవడం, కృష్ణ బ్లూ కలర్లో తీసుకోవడం అంటే ఇష్టం. అందుకని నాకు మ్యాచ్ అవ్వాలని ఈ కలర్లోనే తీసుకొని ఇలా అయితే నేను తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఈ కలర్ చీర కట్టుకున్నాను, అందుకని ఇవైతే పెట్టుకున్నాను. నాకు చాలా బాగుంది అనిపించింది. వీటి గురించి మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుందని ఈ వీడియో చేశాను.